మార్గశిర మాసంలో డిసెంబర్ 10వ తారీఖు నుండి డిసెంబర్ 18వ తారీఖు వరకు అనేక శక్తివంతమైనటువంటి రోజులు ఉన్నాయి. వాటిలో ఎలాంటి సాధన చేసుకుంటే ఏ రకమైనటువంటి సమస్యల నుండి మనిషి బయటపడతాడు అనేటటువంటిది చూసుకున్నట్టయితే డిసెంబర్ 10వ తారీఖున షష్ఠీ తిథి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జన్మతిథి. అదే రోజు ఆదిశేషుడి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రము. ఇది ఒక వెరీ పవర్ఫుల్ అద్భుతమైనటువంటి కాంబినేషన్ అన్నమాట. సర్పగ్రహాల యొక్క ఇబ్బందులు ఉన్నటువంటి వారు, కాలసర్పదోషం ఉందండి అని చెప్తుంటారు, సంతానం లేదు దానివలన, కుజరాహులు కలిశారండి అబార్షన్స్ అవుతున్నాయి అంటారు. అదేవిధంగా కుజదోషం ఉందని చెప్పారు, వివాహం కావట్లేదని చెప్పారు. ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. రాహు మహాదశ నడుస్తున్నటువంటి వారు ఉంటారు, కేతు మహాదశ నడుస్తున్నటువంటి వారు ఉంటారు. ఏ పని ముందుకు వెళ్ళటం లేదండి, చాలా చికాకులుగా ఉంది అని చెప్తుంటారు. వారందరూ కూడా ఓం శ్రీ అనంతాయ నమః 108 సార్లు జపం చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా సంతాన విషయంలో ఇబ్బందులు ఉన్నటువంటి వారు సుబ్రహ్మణ్య అష్టకము 9 సార్లు పారాయణ చేయాలి. కుజదోషము ఉన్నటువంటి వారు కూడా సుబ్రహ్మణ్య అష్టకము పారాయణ చేసుకోవటం అనేటటువంటిది చాలా మంచి సాధన. అదేవిధంగా 11వ తారీఖు డిసెంబర్ 11వ తారీఖు గురువారంతో వస్తున్నటువంటి మఖా నక్షత్రము, గురువారము బృహస్పతి వారము, విద్యనిచ్చేవాడు, సంతానమునిచ్చేవాడు, భర్తనిచ్చేవాడు, ఇవన్నీ కూడా బృహస్పతి. విద్యనిచ్చేటటువంటి వాడు, బంగారమునిచ్చేటటువంటి వాడు, అన్నీ బృహస్పతే. ఈ బృహస్పతి యొక్క వారంలో మఖా నక్షత్రము సత్యనారాయణ స్వామి యొక్క జన్మ నక్షత్రం రావడం ఎంత విశేషం కదా. అదే రోజు సూర్యనారాయణ స్వామి యొక్క జన్మతిథి సప్తమి జరిగింది. వదిలిపెట్టుకుంటారా భక్తులు? సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి, కుదరదండి మాకు. సత్యనారాయణ స్వామి యొక్క 108 నామాలు చదువుకున్నా చాలు. జపం చేసేటట్టయితే ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః జపం 108. సప్తమి తిథి కూడా కాబట్టి ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః జపం ద్వారా సంతానం కలుగుతుంది, ఉద్యోగంలో ఉన్నతికి వెళ్తారు. అదేవిధంగా మీ యొక్క సాంసారిక జీవితము, కుటుంబ జీవితము భద్రంగా సుఖశాంతులతో ఉంటుంది. 12వ తారీఖు డిసెంబరు 12వ తారీఖు ఒక అద్భుతం. ఉబ్బా నక్షత్రం, అమ్మవారి నక్షత్రంలో ఈసారి అనఘాష్టమి వస్తున్నది. శుక్రవారం నాడు, శుక్రవారానికి అధిపతి లక్ష్మీదేవి. ఎంత అదృష్టవంతులం కదా మనము. అనఘాదేవి యొక్క 108 నామాలు చదువుకోవాలి, అష్టోత్తర శతనామ స్తోత్రం చేసుకోవాలి. అట్లాగే దత్తుడు యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రం కూడా చేసుకోవాలి. నియమబద్ధంగా చేసుకునేటటువంటి వారు అనఘాష్టమి వ్రత పుస్తకం ఉంటుంది, అది తెచ్చుకొని దాని ప్రకారంగా చేయండి. అది ఏది ఎట్లా చేసుకోవాలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు చెప్పాడండి ధర్మరాజుకి. కాబట్టి చాలా అద్భుతమైనటువంటిది. ఈ ద్రాం దత్తాత్రేయాయ నమః అని జపం చేస్తారు ఆ రోజు 108 సార్లు. ఈ ద్రాం అనేటటువంటి బీజాక్షరం పైన నించుండేది ఎవరు? అనఘాదేవి. స్వామి యొక్క సమస్త శక్తులకి అధిదేవత ఎవరు? అనఘాదేవి. కాబట్టి తప్పనిసరిగా అనఘాష్టమి రోజు ఈ రకమైనటువంటి సాధన మనం చేయాలి. అట్లాగే 16వ తారీఖున మంగళవారము గోదాదేవి స్వామివారితోటి వెంకటేశ్వర స్వామితోటి ఉండేటటువంటి భక్తుడికి భగవంతుడికి ఉండేటటువంటి ఆ అనుబంధాన్ని చూపించేటటువంటి మాసము ఈ మార్గశిరంలో వచ్చేటటువంటి ధనుర్మాసం అంటారు. మార్గశిరము చాంద్రయానం ప్రకారం నడుస్తూనే ఉంటుంది. కానీ ఈ సూర్య సంక్రమణం ఎప్పుడైతే ధనస్సులోకి వస్తుందో అది ధనుర్మాసం అంటారు. సూర్యమానం ప్రకారం వచ్చేటటువంటిది. ఇది 30 రోజులు. గోదాదేవి 30 రోజులు పాసురాలు చేసింది. చిట్ట చివరి రోజున స్వామివారిలోకి లీనమైపోయింది. కాబట్టి అందరూ కూడా ఈ 30 రోజులు ధనుర్మాసం అంటే మకర సంక్రమణం, మకర సంక్రాంతి దాకా 16వ తారీఖు డిసెంబర్ దగ్గర నుంచి మళ్ళీ మకర సంక్రాంతి వరకు చేస్తారు. విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేయాలి. వెంకటేశ్వర వజ్రకవచము చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ 108 జపం రోజు చేసుకోవాలి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ రోజు చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి చక్కటి భర్త లభించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంత గొప్పది అంటే ఈ మాసం, దాన్ని మార్గళీ వ్రతం అంటారు. నిజానికి రుక్మిణీదేవి స్వామివారి నారదుడి ద్వారా ఉపదేశం పొందింది. కాత్యాయని వ్రతం చేయి, నీకు శ్రీకృష్ణుడు భర్తగా వస్తాడు అని చెప్పాడు నారదుల వారు. చేసింది ఆమె, ఈ మాసంలోనే చేసింది. కృష్ణుడు భర్తగా పొందింది రుక్మిణి. గోదాదేవి శ్రీరంగంలో కలిసిపోయింది రంగనాథుడిలో. పార్వతి తపస్సు చేసినటువంటిది శివుడి కోసం ఇదే నెల. ఆమె పార్వతి శివుణ్ణి పొందింది. కాబట్టి ఈ మాసంలో వివాహం కోసం ఎవరు ప్రయత్నం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి వివాహ జీవితం ఇవ్వబడుతుంది. అట్లాగే 18వ తారీఖున మాస శివరాత్రి. ఈసారి గొప్ప విశేషం అనురాధ నక్షత్రంలో వస్తున్నది. ఏమిటంటే అనురాధ నక్షత్రంలో రావడం ఏం గొప్ప ఏమిటి? అనురాధ నక్షత్రానికి అధిపతి శనే. కాబట్టి మాస శివరాత్రి శని నక్షత్రంలో రావటం చేత ఆ రోజు ఎవరైతే శివుడికి అభిషేకం చేసుకుంటారో శని భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రులైతారు. ఏలినాటి శని నడుస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అష్టమ శని అర్ధాష్టమ శని నడుస్తున్న వారంతా ఉన్నారు కదా, వారు తప్పనిసరిగా మాస శివరాత్రి నాడు అభిషేకం చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రము పారాయణ చేసుకోండి 11 సార్లు. శని బాధలు తగ్గుతాయి, శని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ విధానంలో 16, 18వ తారీఖు దాకా అందరూ కూడా సాధన చేసి అనేక రకాల సమస్యల నుండి బయటపడాలి అనేటటువంటిది మా సంకల్పం. తద్వారా ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. సాధనను మించింది లేదు. సాధకుడు భక్తితో భగవంతుణ్ణి చేరువ అవ్వాలి. జపము చేయలేని పనంటూ ఉండదు. జపము చేయటమే. జపముతోటి మనం ఏది కూడా ఇది సాధించలేము అని చెప్పడానికి వీలు కానటువంటిది జపమహిమ.
జన్మజన్మల పాపమును ఎవరో ఎట్లా కట్ అయిపోతుంది అంటే జపము ద్వారా పోతుంది నాయన అని చెప్పారు. కాబట్టి జపం మానవద్దు. నామస్మరణనో మంత్రమో మీకు వచ్చింది ఏదో ఒకటి నిరంతరం మనసులో నడుస్తూనే ఉండాలి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్య తొలగిపోతూ ఉంటుంది. నమ్మకంతో చెయ్యాలి. నమ్మకం అనేటటువంటి రెండు నయనములు మూసినవాడే గుడ్డివాడు, తెరిచినవాడు జ్ఞాని. ఆ విధానంలో చేసుకోండి.